సత్య హరిశ్చంద్ర.
కాదండి, సత్య హరిశ్చంద్ర.
అందరు ఆడేది సత్య హరిశ్చంద్ర, మేము ఆడేది సత్య హరిశ్చంద్ర.
ఎందుకని?
అట్లా నేర్చుకున్నాం, మా మాస్టర్ అట్లా నేర్పించినాడు.
అందులో మీ వేషం విశ్వామిత్రుడా?
విలన్ అబ్బా ఎంత బాగా కట్టుకున్నారు
అక్క
అవును మరి, అందులో విలన్ విశ్వామిత్రుడేగా.
విశ్వామిత్రుడు.
బాగా గడ్డ ఉంటుంది కదా.
నేనేమో ఉంటాదిలే ఇట్లా అనుకుంటే వస్తుంది.
ఆ
నేనేమో విశ్వామిత్రుడు, మీరేమో హరిశ్చంద్రుడు, ఇదేమో చంద్రమతి. ఓ భర్త పక్కన ఒదిగి నిలబడాలి, పరపురుషుని కన్నెత్తి చూడకూడదు, నన్నే చూస్తుండాలి.
నువ్వు పరపురుషుడివి కాదా?
నేను నన్ను చూస్తున్నాను అంతే, అందరు పరపురుషులే, నేను ఒక్కనే స్వపురుషుణ్ణి.
అంతేలే. అబ్బా స్వపురుషుడంట.
విశ్వామిత్రుడు కోపావేశంతో ఎంటర్ అవుతున్నాడు. ఓరి హరిశ్చంద్ర, ఏమి నాకేం తెలుసు హరిశ్చంద్ర, ఏమి
ఎవరు తెలుసు? చెప్పు, అసలు చెప్పా.
ఇలాగైతే కాదు ఏదో. హరిశ్చంద్ర ఇప్పుడు ఎక్కడికి పోయాడు? చంద్రమతి మీద చెయ్యేశాను, చంద్రమతి మీద చెయ్యేశాను.
వేయకూడదు, తప్పు.
ఎందుకు వేశాను అడగండి.
ఎందుకు వేసావు?
పెట్టుబడి నాది, డ్రామా నాది, స్టేజీ నాది, వచ్చిన ఆడియన్స్ అంతా నా వాళ్ళే, దండలు నావే, శాలువలు నావే, ఖర్చంతా నాదే.
అయితే
ఇంత ఖర్చు పెట్టుకొని కనీసం చంద్రమతి మీద చేయకపోతే ఎందుకురా నీ బ్రతకని మా ఫ్రెండ్స్ అలా తిడతారు. అందుకని చంద్రమతి మీద చేయేశాను. హరిశ్చంద్రుడు చచ్చి ఊరుకున్నాడు. అదే చచ్చి హరిశ్చంద్ర.
నాయన నీకు నాలుగు నమస్కారాలు. బాగుందిలే. ఇంకేమన్నా ఆడేవా?
ఇంకొక నాటకం ఆడాను, శ్రీకృష్ణ రాయబారం.
ఏంటిది బా, ఏమంత భారంగా చెప్తున్నావే?
ఆ భారం ఎక్కువ అంతే.
ఏ కృష్ణుడు నువ్వు అందులో?
సెంటర్ సీన్
చెలియో చెలికో పద్యాలు ఉంటాయి కదా.
ఎంటర్ అయ్యాడు, తోక చేత పట్టుకో.
ఏయ్
కృష్ణుడికి తోక ఎక్కడిది?
అక్కడ పొరపాటు జరిగింది చిత్ర. అక్కడ ఏకమది ఇక్కడ రాదు, ఇట్లా పెట్టుకో ఉండు కొంచెం ఊతాము.
ఎందుకు రాదు? పెట్టుకో
అలా ఆగవే. శ్రీ రామాంజనేయ యుద్ధానికి వెళ్ళవలసిన డ్రస్సులు మాకు వచ్చినాయి, మాకు రావాల్సిన డ్రస్సులు వాళ్ళకి వెళ్ళిపోయినాయి. తీరా పెట్టెలు తెరిచి చూసినాం, అన్ని తోకలు మూతులు.
అయ్యయ్యా ఏం
డబ్బులు పెట్టాం కదా వేస్ట్ ఎందుకు చేయాలని తలా ఒక తోక తలా ఒక మూతి పెట్టుకున్నాం. అక్కడికి రెండు తోకలు రెండు మూతులు మిగిలాయి.
అయ్యేం
ఒకటి తబలిస్టు పెట్టాం, ఒకటి ఆర్మిస్టుకు పెట్టాం, ఇంకా రెండు తోకలు మిగిలాయి.
అయ్యేం చేశాం?
తోకకు తోక జాయింట్ చేసి ధృతరాష్ట్రునికి కట్టాం.
ఎందుకు?
వాడి కథ అంతా వచ్చు, కానీ ఎప్పుడు ఎక్కడ లేదు చెప్పాలో వాడికి తెలియదు.
సరేలే,
వాడి కథ వచ్చినప్పుడు మేము వెనకించి తోక బట్టి లాగడం, వాళ్ళు వేసి పద్యాలు చెప్పడం.
బాగుంది.
ఆ తోకలు అందుకు పనికి వచ్చినాయి.
సర్లే, చెలియో పద్యం పాడు. చెలియో పాడు.
పద్యం ఉన్నాయి, పాడమంటావా?
మామా సత్యవతి పౌత్ర.
అల్లుడా వాసుదేవా,
అదో అవతల నాకు రాదమ్మా, మధ్యలో బ్రేక్ ఏమాక, మధ్యలో బ్రేక్ ఏమాక. మామా సత్యవతి పౌత్ర, ధార్తరాష్ట్రులకును పాండవులకును సంధి గావించి ఈ రాజలోకముల కాపాడమని పాండవ దూతనై మీ వద్దకు వచ్చి తిని చెల్లియో.
ఇందా చెప్పాం పద్యం పాడండి, ఈ ఊపేంటి?
అరే రే, ఇది ఇక్కడ ఊతే ఇక్కడ రాదు.
ఎందుకని?
ఎందుకనంటే సర్కార్ నుంచి వస్తారు, ఫ్లూట్ పట్టుకుంటారు, మైక్ మీద నిలబడతారు, చెల్లియో అని ముప్పై వేలు తీసుకుపోతున్నారు ఒక రాత్రికి.
ఆ ఆ ఆ ఆ అని మరి
నువ్వు ఇది మార్చుకోవాలి.
మార్చుకోరా వారు రమ్మను చెప్తా.
సర్కారు వాళ్ళు కాదు, ఈ మధ్య అనంతపురం వాళ్ళు కూడా ఇట్టే పాడుతున్నారు.
అవునా, నిజంగానా?
నువ్వు గమనించలేదేమో, నువ్వు చూడలే.
నేను చూడలే, సర్కారులో కూడా చూసిన.
అవి వీళ్ళు కూడా చూడు చూడు.
అదే నేను ఇట్లా వాడితే చెల్లియో అని నేను వాడితే నాకేమన్నా ఇరవై వేలు ఇస్తారేమో.
ఇరవై వేలు కాదు, ఇచ్చే రెండు వేలు కూడా కటింగ్ చేసి తోక కత్తిరించి ఇంటికి పంపిస్తారు. సరే పాడు.
పాడమాట. చెల్లియో ఓ ఓ ఆ ఆ ఆ. నేను ఆపినా నువ్వు ఆపకూడదు, ఇది సర్కార్ రాగం. నేను పాడుతున్నట్లు నోరు తెచ్చుకొని పోతుంటా, నువ్వు అంతకు వరకు వాచుకుంటూ ఉండాలి. లాస్ట్ కలుసుకుంటా
యా
ఆ కాపు కాపు పడతాడు వచ్చేప్పుడు, కాపు పట్టుకుంటాడు.
అట్లా కాపులో అప్పుడు కలుసుకుంటా.
ఆ కాపు మళ్ళీ నీకు నువ్వే కొట్టుకుంటావు వన్స్ మోరు.
ఏంటి
ఆగక్కడ చెల్లియో వరకే నేను నేర్చుకుండేది.
చల్లకో ఏది?
చెల్లకో ఇంకొకడు, తమకు చేసిన ఎగ్గులు ఇంకొకడు, ఇట్లా పద్యానికి పదహారు మంది కృష్ణులు వేసిన.
పదహారు మంది
అందరికీ కిరీటాలే కావాలా, అందరికీ కృష్ణుడు వేసేలా కావాలంటే మాస్టర్ మాత్రం ఏం చేస్తాడు, ఒక్కొక్క పద్యానికి పదహారు మంది కృష్ణులు పెట్టాడు.
పాపం. అవును
అందులో ఫస్ట్ కృష్ణుడు నేను, చెల్లియో అంతే. అవతల
సరే కానీ బాగా హుషారుగా ఉన్నావే.
ఇంకొక నాటకం ఆడారు, అది అది చాలా ఫేమస్.
ఏంటి ఇంకా ఉన్నాయా? అయిపోలేదా? ఏంటది?
ఓయబ్బో, శ్రీకృష్ణ తులాభారం.
ఆ ఏం భారం?
శ్రీకృష్ణ తులాభారం, అందులో కృష్ణుడు వేషం నేనే.
అవునులే.
సత్యభామ ఎవరన్నా అడగ, ఇప్పుడు ఆంధ్రదేశంలో మంచి పట్టు, మంచి ఊపు, మంచి అందం, అబ్బో ఆమె ప్రక్కల నటించాలని ఎన్ని రోజుల నుంచో వెయిట్ చేసి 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 చివరకు డేట్ ఇచ్చింది, ఒప్పేసుకున్నాం.
ఎవరు ఎవరు ఆమె?
kadapa ratnasree ఇప్పుడు విజయవాడలో ఉంది.
అబ్బా
ఆ
ఆమె సత్యభామ, నేను కృష్ణుడు. మా కాంబినేషన్ చూడాలని జనాలు ఎరగబడి వచ్చినారు.
అబ్బా,
పది రూపాయల టికెట్ ఇరవై రూపాయలు పెట్టుకున్నారు, ఇరవై రూపాయల టికెట్ యాభై రూపాయలు పెట్టుకున్నారు, యాభై రూపాయల టికెట్ నూరు రూపాయలు పెట్టుకున్నారు. ఆడిటోరియం అంతా నిండిపోయింది, విచ్చలవిడిగా జనాలు వచ్చేసినారు. కానీ సత్యభామ రాలే.
ఏం పాపం
అయ్యో
ఏం పాపం ఏం పాపం, ముందు రోజు రాజమండ్రిలో నాటకం వస్తున్నానని టెలిగ్రామ్ ఇచ్చింది. కానీ వచ్చేంత వరకు కూకుంటారు, వచ్చిన వాళ్ళు తంతారు, అందుకని ఏడ్చుకుంటూ కూర్చున్నాను.
తంతారు. అయ్యయ్యో,
అప్పుడు మా సమాజంలో ఒకడు వచ్చాడు.
ఎవడాడు?
వాడు వచ్చాడు, బావా బావా ఈ వేషం నేను వేసుకుంటారా అన్నాడు.
ఎవరు వాడు? వాడికేం పేరు లేదా?
వానికి వాడు పిప్పి రావు, వానికి ఏమీ రావు.
అది అది
వాడు వచ్చాడు, వచ్చి బావా బావా ఈ వేషం నేను వేసుకుంటారా అన్నాడు. వేసుకోపోరా అన్న. ఎందుకంటే సమయం తప్పింది, ఆమె రాలే, ఏం చేస్తే ఎవరికో పని జరగాలి కదా, అది తను తినకుండా వేసుకోపోరా అన్న.
అవును, మరి ఎవరో ఒకరు పని జరగాలి కదా, మన పని జరగాలి, జనాల దగ్గర తనులు తినకూడదు. అది
వేసుకున్నాడండి. వాడు అలా వేషం వేసుకొని ఇలా సెంటర్కి ఎంటర్ అయ్యాడు. నేను ఇలా వేషం వేసుకుని ఇలా సెంటర్కి ఎంటర్ అయ్యాను. ఆ మాడ వెంకటేశ్వర గారు ఎక్కడున్నాడు, వచ్చి వాళ్ళు దూరాడు.
అర్రే
పద్యాలల్లో పక్కన పెట్టి వాడు ఏం చేశాడు తెలుసా, పాటలు మొదలు పెట్టాడు.
ఏమని?
చూడు కన్నమ్మ వాడు పైన పైన చందమామ కింద నేను, ఆ ఆ చందమామ కింద నేను, తడిక చాటు చేసుకొని, తడిక చాటు చేసుకొని మానవాడ మౌనవాడ పోత ఉంటే చూడు కన్నమ్మ వాడు పిల్లడు పైన పైన పడతనంతడు అంటూ మొదలుపెట్టాడు. అప్పుడు వచ్చింది రత్నశ్రీ కారులో వేషంతో సహా.
పోన్లే అబ్బా, సరే, బాగా హుషారుగా ఉన్నావు కదా.
అప్పుడప్పుడు అలా జరిగిపోతుంటాయి. కాదు, ఓ రో చిత్ర కూడా లంగేసి పైటేసి జాకెటేసి ఎబ్బా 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 అరసుమగానికి ఎంత తెలుగు వచ్చింది.
సరసాలు మాత్రం మాట్లాడు. బావగారు డబ్బులు ఇవ్వండి, గాజులు డబ్బులు పడుకు ఇవ్వడు మోకం చూడు.
ఏంటి ఏంది దేనికి గాజులు ఎంచుకోవడానికే?
డబ్బులు ఇవ్వండి, గాజులు ఎంచుకుంటాను, గాజులు ఎంచుకుంటాను.
వేయించుకుంటావా నాతో?
అవును, ఏయ్ నీతో కాదు, కొట్టుకెళ్ళి గాజులు ఎంచుకుంటానండి.
కొట్టుకెళ్ళి గాజులు వేయించుకుంటావా?
ఆ
దేనికైనా అదృష్టం చేసుకోవాలి.
ఏమో
నాతో గాజులు వేయించుకున్న పెద్ద పెద్ద స్టార్స్ అయిపోయినారు.
ఎవరెవరికి వేసావు?
మొట్టమొదటి శ్రీదేవి నాతో గాజులు వేయించుకుంది, ఆల్ ఇండియా స్టార్ అయిపోయింది.
ఆ
ఇప్పుడు ఈ పిల్ల నాతో వేయించుకుంది అనుకో, కనీసం ఈ కడప కర్నూలు జిల్లా కన్నా స్టార్ అయిపోతుంది.
అది ఆల్రెడీ ఇక్కడ స్టారే అటు చెప్పు.
ఆంధ్రప్రదేశ్ చేసుకో మరి ఎట్లా వేసుకుంటావా?
అబ్బో వేసుకో వేసుకుంటాను,
వేసుకోవా? అది లైన్కి రావాలి అట్లా.
బా గాజే.
గాజే వేయించుకుంటానండి.
పట్టునో పట్టదో పెట్టి చూడనా,
డిప్ప ఏంటది?
ఈ గాజు దాని చేతికి పట్టునో పట్టదో పెట్టి చూస్తున్నాను అంటే అంతలోకే అంత రాంగ్ రూట్లో పోతారేంది?
బా ఏ నువ్వు రాంగ్ మాట్లాడింది.
పట్టునో పడతాదో పెట్టి చూడనా.
బావ నొప్పి
పెట్టకముందే నొప్పి ఏంటట, అసలు పెట్టలేలే.
పెట్టలేదా? పెట్టావేమని
పెట్టినట్లే ఉందా?
బావా. అబ్బా
అయిపోయి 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 అయిపోయి.
బావ
దీనికి గంటశీల అడ్డం వచ్చింది. అయిపోయి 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 వచ్చేసింది, పెట్టేసిన.
పెట్టా. బావగారు చాలా బాగుందండి.
బాగుంది కదా, ఇది బాగుంది కదా.
గోల్డా?
గోల్డ్ కాదు ఇది, రోల్డ్ గోల్డ్.
చాలా బాగుంది. మరి ఇప్పుడు గోల్డ్ అన్నారు కదా,
కాదు ఇది ఆల్చి కోసం తీసుకొచ్చిన బంగారం ఉంది కదా, నీకెందుకు భయము?
అదే
నాలుగు గోల్డ్ గాజులు తీసుకొని తీసుకొని తీసుకొస్తా అంత గోల్డ్.
అంటే ఇప్పుడు ఇది గోల్డ్ కాదు, ఇది గోల్డ్, ఇది గోల్డ్ అన్నారా మీరు?
ఇవి రోల్డ్ గోల్డ్. గోల్డ్
ఏ రోల్డ్ లేదు.
ఏది రోడ్డు కాదు, నువ్వు రూపాయల వర్షం కురిపించు అందాక.
తుఫాన్
చినుకులారాలి నదులుగా సాగి వరదలైపోయి కడలిగా పొంగుని ప్రేమ, నా ప్రేమ నీ ప్రేమే నా ప్రేమ. మదివి నీవు పగలి నీవు మరచిపోబోకుమా, మమత నీవే సుమా. చినుకులారాలి నదులుగా సాగి పోయి కడలిగా పొంగుని ప్రేమ, నా ప్రేమ నీ ప్రేమే నా ప్రేమ. లా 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 లా.
లాభం
ఏంటండి వస్తా వస్తా జోబులు పెట్టుకురారా?
హండ్రెడ్
అరే దానికి చిల్లు కూడా ఉంది.
థౌజండ్ అబౌవ్,
ఎంత?
ఎంత
వెయ్యికి పైగా.
ఏ
నీ బొంద, వెయ్యికి పైగా అంట. మూడు రూపాయలు కాసులేసి.
అయ్యో రామా, ఏంటనుకున్నావు?
ఏంటివి?
అమెరికన్ డాలర్స్ ఒక్కొక్కటి ఏడు వేల ఐదు వందలు.
ఏంది ఇవి? ఉష్ ఒకటి ఏడు వేల ఐదు వందలు, అప్పుడు మూడు ఎంత?
మూడెంత ఇరవై ఒకటి.
మరి నువ్వు వెయ్యి రూపాయలు చెప్పు.
నేను నేను వెయ్యి చెప్తున్నా, తక్కువ చేసి చెప్తున్నా అంతే.
ఏడ్చావులే. శ్రీ మహాలక్ష్మి కాళ్ళ కింద వేసి తొక్కేస్తే చివరి ఆఖరి దశలో తలపనూరు గ్రామం మొత్తం తిరిగి ఆ గంగమ్మ గుడి ముందు కూర్చుని అట్లో పెసరట్లు అట్లో మినపట్లు అట్లో పెసరట్లు అట్లో మినపట్లు, తిందామంటే తిండి లేదు, ఉందామంటే ఊరు లేదు, పోదామంటే ఊరు లేదు, చేద్దామంటే కొలువు లేదు, నా పల్లి స్టేషన్ కాడ రాజాలింగో రాజాలింగ రామారాజ్యం శ్రీరాముడు శివ శివ గోవిందో అని అడుక్కుంటారు శెట్టి గారు.
తలపనూరు గారి తలపనూరు మాజీ సర్పంచు
చెప్పినప్పుడు వేయాలి, చెప్పినప్పుడు తీయాలి.
చెప్పినప్పుడు చెప్ప
తీరా రా
ఉదర్ పూచ్
గీతలు
ఏమే
ప్యాంటు బతుకుంది.
బావగారికి బరస్ట్ అయింది, వెనక బరస్ట్ అయింది బావగారికి.
ఆగవే, ఎవరు చూడకుండా అక్కడే కాపుకోడు కాపు కాపు.
ఏంటి? ఏ నేను ఎందుకుంటా వెనక?
శ్రీరామచంద్ర నారాయణ
నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన, శ్రీరామ నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా. తగిలిందా?
ఆ
అబ్బో,
ఈ మాత్రం దానికైనా ఇంత మిడిసిపాటు.
నా కోసం ముస్తాబా కూర్చుంటావు అనుకున్నానా?
అబ్బా రమ్మని నీ కోతి మొహానికి ఇంత ముస్త అవసరం.
కాకపోతే ఆ భవానీ శంకర్ గారి కోసం ఈ పాటలన్నీ
ఏయ్ నోర్మయ్, ఆయన ఏమనడానికి వీల్లేదు.
నన్ను కాదు నిన్ను.
ఇటు తిరిగా ఇంకొకసారి ఆయన ఏమని అన్నావే గనక భద్రం, బి కేర్ఫుల్ అంతే. ఏ ఊగుతాడు?
సామాన్ భద్రం.
అయ్యా అయ్యయ్యా నిజమా?
అన్ని అబద్ధాలు చెప్పాడు అక్క బావగారు. ఏంటి అబద్ధాలు చెప్పాడు? అతికినట్టుండాలి. ఎప్పుడు మీ ఏక
నిన్న కాక మొన్న.
నిన్నగా మొన్న ఆ ఈ అబ్బా అన్ని అబద్ధాలు చెప్పారు.
మరి
నిన్నగా మొన్న ఈ రోజు నేను మా అక్క మా అమ్మ వేణుగోపాల స్వామి గుడికి వెళ్ళామా, అక్కడ వెనక గంగమ్మ గుడికి వెళ్ళామా, మీ నాన్నగారు వచ్చారా, మా అమ్మని చూసి అన్నారండి.
మా మా అయ్యా మీనా అట్లా కాదు, మీ అమ్మ ఎట్లా అంటే మా అయ్యా ఇప్పుడు కాదు మళ్ళా
ఆ మా అమ్మ కాదండి, మీ నాన్నగారు ఇలా అంటే మా అమ్మ అలా అంది. ఏమండి మీ నాన్నగారు మా అమ్మగారు గుడి వెనకాల వెళ్ళి గంట సేపు గుసా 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 మాట్లాడి మా ఇంటి ఎల్పా చూసాం.
అని అంటాడు. గుస్సా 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 మాట్లాడా మీ మీ అమ్మతో మా అయ్యా మాట్లాడా మాట్లాడాడు, వచ్చి మంచాన పడ్డాడు.
ఆ గంట సేపు మాట్లాడాం, బాగా మాట్లాడారు.
అంటే ఏమిటే నిజమా చిత్ర?
మీతో మాట్లాడడం వాడు బతకడమా?
ఏ అన్ని మరి మాతో మాట్లాడితే ఎవరు బతకరా బతకరా?
మరి
మరి పొద్దున్నుంచి సాయంత్రం నువ్వు మాతో మాట్లాడుతున్నావుగా.
నేనంటే చిన్న పిల్లోని.
ఆ
ఆ
రావే చిత్ర, బడ్డీ గుళ్ళు ఆడుకుందామా చిల్లం కూడా ఆడుకుందామా?
బావ తప్పుడు పిల్ల ఆడుకుందాం బావ.
నాకు తప్పు మీద రాదమ్మా.
it is Bru Boost Horlicks బో.
ఇప్పుడు ఎలకల మంది గిలక మంది ఏం కలపాకు కలపాకు బాగా మనసు పెట్టి మనసు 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 కలిపి.
వద్దండి, ఆ ఎలకల మందొద్దు, ఎలకల మందొద్దు.